హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రామ్ గోపాల్ వర్మ బాధ ఏందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. అసలు ఎందుకు రామ్ గోపాల్ వర్మ ఇలా మహిళల మీద అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తాడనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి. రామ్ గోపాల్ అనే వర్మ అనే వ్యక్తి ఈ రోజు డైరెక్టర్ గా నిలబడ్డాడంటే మహిళలు సినిమా చూసి ఆదరించబట్టే, తర్వాత పురుషులు సినిమా చూసి ఆదరించబట్టే ఈ రోజు ఆమెకంటూ సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అలాంటి రామ్ గోపాల్ వర్మ, ఎప్పుడు కాంట్రవర్సీలో ఉండే రామ్ గోపాల్ వర్మ ఈ రోజు ఉండుండి barrelakka ఫేమస్ ఉంది కాబట్టి barrelakka మీద ఏడవటం జరుగుతుంది. ఏమంటాడు బర్రెలక్కని? barrelakka కంట ఊరు పేరు లేదంట. ఊరు పేరు లేని ఆమె ఈ రోజు ఎంత ఫేమస్ అయింది. దానికి సంబంధించి ఎవరినో పోలిక పెట్టి ఈ రోజు బర్రెలక్కని పోల్చడం జరిగింది. మిస్టర్ రామ్ గోపాల్ వర్మ, గుర్తుంచుకో, నువ్వు కూడా ఒక తల్లి లేకుంటే నువ్వు జన్మించేవాడివి కాదు. ఇంకొక పక్క నువ్వు ఎవరినైతే మహిళలు అసభ్యకరంగా మాట్లాడుతున్నావో అది మన దేశ సంస్కృతి కాదు. ఇది గుర్తుంచుకోండి. వాక్చాతుర్య హక్కు అందరికీ ఉంటది, కానీ దీన్ని మితిమీరి మీరు తెలంగాణ బిడ్డైన barrelakka మీద ఈరోజు ఇలా బురద చల్లి ఆమెంట ఏదో నాలుగు బర్రెలు కాసుకొని పోయి barrelakka అయిందంట. నాలుగు barrelakka కాకుండా బర్రె ప్లస్ అక్క అని విడదీసి చెప్తుండు. మిస్టర్ రామ్ గోపాల్ వర్మ, నువ్వు కూడా ఒక మంచి మంచి సినిమాలు తీస్తున్నావు. నువ్వు మంచి మంచి సినిమాలు తీసేవాడివి. వ్యూహం మూవీ చేసినావు. ఏది జగన్ గారి గురించి వ్యూహం మూవీ చేసినావు. ఆ వ్యూహం మూవీ చేసిన జగన్ అంటే జగన్ గారు ఆంధ్రాకు సంబంధించి మనకి ఎవరైతే సీఎం గారు ఉన్నారో జగన్ గారు, అలాంటి జగన్ గారు నోట్లోంచి ఏమని పిలిచారు తెలుసా? నా చెల్లి barrelakka అని పిలిచిర్రు. బుద్ధి తెచ్చుకో రామ్ గోపాల్ వర్మ, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు? ఎందుకు అంత చెత్త స్టేట్మెంట్లు ఇస్తున్నావు? అది నీకు కరెక్టేనా? ఒక పేద నిరుపేద కుటుంబానికి చెందినటువంటి barrelakka మీద ఈరోజు ఎందుకు విరుచుకుపడుతున్నావు నువ్వు? ఆమె నీకేమన్యాయం చేసింది అంటే ఆ barrelakka ఈరోజు ఆమె బర్రెలు కాసుకు ఒక బర్రెలు కాసుకునే ఆమె ఊరు పేరు లేని ఆమెను తీసుకొచ్చి ఫేమస్ చేసిరంటే నీకు ఊరు పేరుందా? నీదే ఊరు రామ్ గోపాల్ వర్మ? నువ్వు ఎలా ఫేమస్ అయ్యావు మాకు తెలియదా? ఎందుకు ఫేమస్ అయినావు నువ్వు? ఎలా ఫేమస్ అయినావు? దయచేసి ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ, జాగ్రత్తగా ఉండు. దయచేసి ఇంకొకసారి barrelakka మీద ఎలాంటి స్టేట్మెంట్లు ఇవ్వద్దు. ఏమని ఇస్తున్నంట అంటే స్టేట్మెంట్, ఆమె బర్రెలు కాసుకునే ఆమె కాబట్టి బర్రె ప్లస్ అక్క barrelakka అయిందంట. మరి నువ్వేంటి రామ్ గోపాల్ వర్మ? నీలాగా మహిళల్ని కించపరచడం రాదు కదా మాకు. నీలాగా ఆ మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడటం రాదు కదా. అసభ్యకరమైన వీడియోల్ని యూట్యూబ్లలో వదలటం రాదు కదా. ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఎందుకు అంత అరాచకపు మాటలు మాట్లాడుతున్నావు? ఎందుకు అంత కండకవరం ఎక్కినట్టు మాట్లాడుతున్నావు? ఎందుకనేది ఎవరికి అర్థం కావట్లేదు. దయచేసి చెప్తున్నా, barrelakka మీద ఇంకొకసారి cmjagan గారే చెప్పిండు, నా చెల్లి barrelakka అని చెప్పిండు. ఎంత మంచిగా సంబోధించిందండి జగన్ గారు. మీకేమైంది రామ్ గోపాల్ వర్మ గారు? మీకేం మీ ప్రాబ్లం ఏంటి అసలు?
అంటే మా తెలంగాణలో వచ్చి బతుక్కుంటా, మా తెలంగాణ బువ్వ తినుకుంటా, మా తెలంగాణలో వండుకుంటా, మా తెలంగాణలో చేసుకుంటా. ఈరోజు మా తెలంగాణ బిడ్డ అయినటువంటి barrelakka నువ్వు ఆమె బర్రెలు కాస్తుంది కాబట్టి బర్రె ప్లస్ అక్క అయిందని నువ్వు ఎలా అంటావు? ఊరు పేర్లేని వాళ్ళు ఎవరిని అంటారు? ఎవరిని అనకూడదు అసలు. ఊరు పేర్లేనని ఎవరిని సరే, ఎవరినైనా సరే, బర్రెలక్కనే కాదు, ఎవడు ఈ ప్రపంచంలో ఎవరిని ఊరు పేరు లేదు అని అనొద్దు. వాడికంటూ వాడు పుట్టిన హాస్పిటల్ ఊరుంటది, వాడు పుట్టిన ఊరుంటది, వాళ్ళ తల్లిదండ్రులు లేదు వాడు జన్మించడు, వాడికి కూడా ఒక ఊరుంటది. దయచేసి అలా కించపరిచే మాటలు మాట్లాడొద్దు రాంగోపాల్ వర్మ గారు, దయచేసి చెప్తున్నాం. ఎందుకంటే ఈ రోజు తెలంగాణ సమాజం నిరుద్యోగులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరి వైపు కూడా గవర్నమెంట్ చూస్తుందంటే కారణం barrelakka. బర్రెలక్కది చాలా అంటే చాలా వంతుంది అక్కడ. ఎందుకంటే barrelakka లేకపోతే ఈ రోజు నిరుద్యోగులు పట్టించుకునే నాదుడు లేకపోవు ఈ గవర్నమెంట్ లో. ఏది ఈ అరాచక బీఆర్ఎస్ గవర్నమెంట్ లో కూడా అసలు లేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా ఖచ్చితంగా నిరుద్యోగుల గురించి ఆలోచిస్తామంటుందంటే that is only one barrelakka వల్లనే. అలాంటి బర్రెలక్కను పట్టుకొని నువ్వు బర్రె ప్లస్ అక్క అంటే నీకా డబ్బు ఉండొచ్చు, నీకాడ అన్నీ ఉండొచ్చు, కానీ కండకావ వ్యక్తుల మాటలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడితే ఊకునే ప్రసక్తి ఉండదు. barrelakka ఏం తప్పు చేసినా ఆమె నువ్వు అట్లా అన్నావు? ఆమె నిన్నేమన్నది? నిన్నేమన్నా నా ఎలక్షన్స్కి ఏమన్నా ఫండింగ్ పెట్టమన్నదా? నిన్ను డబ్బులు పెట్టమన్నదా? లేకపోతే ఇంకేం చేయమన్నది నిన్ను? మిమ్మల్ని కూడా చాలా గౌరవించేలా మాట్లాడతారు తెలంగాణ సమాజం కానీ తెలంగాణ పబ్లిక్ కానీ. మీరు దయచేసి ఇలాంటి కాంట్రవర్సీ వ్యాఖ్యలు మాత్రం చేయకండి. ఎవరు ఫేమస్ ఉంటే వాళ్ళ మీద వ్యాఖ్యలు చేయడం మాత్రం మీకు ఇది సరికాదు రాంగోపాల్ వర్మ గారు. లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్తున్నాం, ఇది దయచేసి ఇలాంటి మళ్ళీ రిపీట్ అవ్వద్దు. ఎందుకంటే ఒక సాధారణ మహిళ ఈ రోజు అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈ రోజు ఇప్పటికీ నిల్చొని స్టాండ్ గా నేను మళ్ళీ కూడా ఎంపీకి కూడా పోటీ చేస్తానని చెప్తుందంటే ఆమె డెడికేషన్ కి హ్యాట్సప్ చెప్పు. రాంగోపాల్ వర్మ మిస్టర్, నువ్వు సినిమా చేసినావు, సినిమా డైరెక్టర్ గా మాకు చాలా అంటే చాలా గౌరవం. కానీ నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఆంధ్రాలో పోయి ఒక ఎమ్మెల్యేగా నిలబడి చూడు, గెలుస్తామేమో చూద్దాం. బర్రెలక్కకు వచ్చిన ఓట్లన్నీ వస్తాయా నీకు? 5720 ఓట్లు బర్రెలక్కకు వచ్చినాయి, మీకు వస్తాయా రాంగోపాల్ వర్మ గారు? దీనికి సమాధానం చెప్పండి మీరు. అంటే దయచేసి మీరు ఇలాంటి వ్యాఖ్యలు మాత్రం ఎప్పుడూ చేయొద్దు. ఊరు పేరు లేదని మాత్రం ఇంకొకసారి మాట్లాడొద్దు. మాట్లాడితే తెలంగాణ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అస్సలు ఊకునే ప్రసక్తి ఉండదు, ఊకోరు కూడా. ఒక డిగ్రీ చదివిన బిడ్డ డిగ్రీ అయిపోయిన తర్వాత ఎటువంటి జాబులు లేక బర్రెలు కాసుకుంటూ ఆ బతికే ఆ బిడ్డని ఈ రోజు నువ్వు ఊరు పేరు లేదు ఆమెకి, ఆమె ఫేమస్ అయిందంటే అంటే నువ్వే కావాలన్నా ఫేమస్ ఎవరు అవ్వద్దా? అంటే ఎవరి పనులు వాళ్ళు చేయొద్దా? అందరి పనులలో నువ్వే ఇన్వాల్వ్ అవుతావా? అది ఎంతవరకు కరెక్ట్ నీకు? ఈరోజు barrelakka నువ్వు ఆ మాట అంటంలో జగన్ గారు ఏమని సంబోధించారు? నా చెల్లి barrelakka అని సంబోధించారండి ఒక సీఎం గారు. ఆయన కంటే ఎక్కువ నువ్వేమన్నా? నువ్వెందుకంత కండకావరం ఎక్కిన మాటలు ఎందుకంత వల్గర్గా మాట్లాడుతున్నావు? దయచేసి రాంగోపాల్ వర్మ గారు రిక్వెస్ట్ చేస్తున్నా, తెలంగాణ సమాజం చూస్తూనే ఉంది, ఊకోదండి చెప్తున్నా. మీరు barrelakka మీద సారీ చెప్పాల్సిందే ఖచ్చితంగా. ఇంకొకసారి ఇలాంటి మాటలు రిపీట్ చేయొద్దు రాంగోపాల్ వర్మ గారు. మీరు ఏదైనా ఉంటే బయట చూసుకోండి. మహిళలకు సంబంధించి, మహిళలు మన కన్న తల్లులు, మన అక్క చెల్లెళ్ళు కాబట్టి వాళ్ళకి సంబంధించి మీరు కాంట్రవర్సీ వ్యాఖ్యలు నాకు ఇష్టం వచ్చినట్టు ఉంటా అంటే కుదరదు. మహిళలకు అందరం గౌరవించాల్సిందే. అలాంటి మహిళలను పట్టుకొని మీరు ఈ రోజు అసభ్యంగా మాట్లాడటం కరెక్ట్ కాదు, కించపరిచేలా మాట్లాడటం అస్సలు కరెక్ట్ కాదు. దయచేసి ఇది మీరు మనసులో పెట్టుకొని ఖచ్చితంగా ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి రాంగోపాల్ వర్మ గారు. ఎందుకంటే ప్రతి ఒక్క మానవుడికి ఇక్కడ జీవించే హక్కు ఉంది, వాళ్ళ వాళ్ళ వాక్చాతుర్య హక్కు ఉంది, తర్వాత వాళ్ళకి స్వాతంత్రం ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. కానీ ఆ భావ ప్రకటన స్వేచ్ఛని మీరు అరుదుగా తీసుకొని ఈ రోజు ప్రతి మహిళ మీద అసభ్యకరంగా మీరు మాట్లాడటం కానివ్వండి, తర్వాత అసభ్యకరంగా నా ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే తెలంగాణ సమాజం ఊరుకోవడానికి ఇక్కడ రెడీగా ఎవరు లేరు. barrelakka మీద ఇంకొకసారి ఎలాంటి ఎలిగేషన్స్ కానీ ఎలాంటి అనవసర స్టేట్మెంట్లు చేస్తే మాత్రం ఊకునే ప్రసక్తే ఉండదు. ఖచ్చితంగా మీ ఆఫీసును ముట్టడి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఖచ్చితంగా. ఎందుకంటే దయచేసి ఇలాంటి చర్యలకి పాల్పడకండి రాంగోపాల్ వర్మ గారు. మీరంటే మాకు చాలా అభిమానం, చాలా గౌరవం. యాజ్ ఏ డైరెక్టర్ గా మేము రిసీవ్ చేసుకున్నాం, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకున్నాం తెలంగాణ సమాజం. కాబట్టి మీరు ఈ రోజు ఆ ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవాలి. ఊరు పేరు లేనని మాత్రం ఇంకొకసారి దయచేసి అనొద్దు రాంగోపాల్ వర్మ గారు. barrelakka is best. ఆమె ఒక ఇన్స్పిరేషన్, ఒక మహిళలకి ఆమెంటే ఈరోజు ఒక బాసట అయిపోయింది barrelakka. అలాంటి barrelakka మీద ఇలాంటి వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి ఇంకొకసారి అనొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.